రక్షణ లేదు అనే విషయం.
సౌండ్ పెట్టు. సౌండ్ పెట్టు.
హలో,
ఇప్పుడు వస్తుంది.
ఆన్ కాదు. అందరికీ నమస్కారం అండి. ఈరోజు కూటమి ప్రభుత్వ పాలనలో మహిళలకి రక్షణ లేదు అన్న విషయం స్పష్టమైనటువంటి విషయమే. అది ఎన్నోసార్లు మనం ప్రస్తావించున్నాము. ప్రభుత్వం కూడా దాని గురించి ఇప్పుడు ఏం పట్టించుకునే పరిస్థితుల్లో లేదు. మేము మహిళలకు రక్షణ ఇవ్వలేము అన్నట్టే వాళ్ళు కూడా గమ్ముగా ఉన్నారు తప్ప దాని గురించి పట్టించుకునే పరిస్థితే లేదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ని కాస్త అత్యాచార ఆంధ్రప్రదేశ్గా మార్చేశారు. ఎక్కడ చూడు, పేపర్ తీసినా, ఎవరి దగ్గరికైనా వెళ్ళినా, ఏదన్నా ఒక ఇన్సిడెంట్ చెప్తే ప్రతి ఊర్లో, అంటే చావు లేనటువంటి ఊరు ఇల్లు ఉండదన్నట్టు మన కూటమి పాలనలో అత్యాచారం లేనటువంటి ఊరు లేదు. ప్రతి ఊర్లో ప్రతిరోజు ఎవరో ఒకరు ఏదో ఒక రకంగా బాధింపబడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు ఆడవాళ్ళు. అఘాయిత్యాలైతే ఏమి, లైంగిక వేధింపులైతే ఏమి, ఒకటి కాదు రోజు మాట్లాడుకుంటున్నాం, దీని గురించి రోజు చూస్తున్నాం. కూటమి ప్రభుత్వ పాలన మొదలైనప్పటి నుంచి 3 నెలల కాలంలోనే ఎన్ని కేసులు, దాని గురించి ఏమన్నా పట్టించుకుంటున్నారంటే ఏమీ లేదు. శాంతి భద్రతల్ని గాలికి వదిలేశారు ఈ ప్రభుత్వం. ఎంతసేపు గవర్నమెంట్ మీద యాంటీ రాకూడదనేటువంటి ధ్యాస తప్ప ప్రభుత్వానికి పనిచేస్తున్నారా పోలీసులు, ప్రజల కోసం పనిచేస్తున్నారా? నాకు తెలియక అడుగుతాను. పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు ఉన్నట్టు? ప్రభుత్వాని కోసం, లేకపోతే ప్రతిపక్షానికి వ్యతిరేకంగా పనిచేయడానికా, లేకపోతే ప్రజల కష్టాలు అడ్రస్ చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నట్ట? ఒక పక్క మా ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వంలో మహిళల కోసం ఎటువంటి శాంతి భద్రతలు ఏమీ ఇబ్బంది లేకుండా ఎన్నో యాప్లు తీసుకొచ్చాము. ఎంతో చక్కగా జరిగింది ఆ రోజు. మహిళలకి భద్రత అనేది ఏర్పడగలిగాము. మహిళల మీద ఎవరైనా కన్ను వేస్తే వాళ్ళ తోలు ఒలిచేస్తారు అన్నంత భయం ఉండింది. ఈరోజు చూస్తే ఏముంది, మేమేమన్నా చేసుకోవచ్చు. సాక్షాత్తు మంత్రులకు సంబంధించిన వాళ్ళే ఎటు పడితే అటు బిహేవ్ చేస్తున్నప్పుడు మమ్మల్ని మాత్రం ఏం చేస్తారు ఎవరైనా అనేటువంటి ధోరణికి వెళ్ళిపోయారు జనాలు కూడా. ఎందుకంటే మనం అనుకుంటాం జగనన్న చేతల ముఖ్యమంత్రి, ఆయన చెప్పింది చేశారు, మహిళలకి రక్షణ కల్పించారు. అదే చంద్రబాబు నాయుడు గారు మాత్రం మాటల ముఖ్యమంత్రి. ఎప్పుడు ఎత్తుకో నేను అట్ట చేస్తాను, నేను ఇట్ట చేస్తాను, ఆడవాళ్ళని కానీ మీరు కన్నెత్తి చూశారని అంటే మీ అదే వాళ్ళకి ఆఖరి రోజు, లేకపోతే ఎవరైతే ఆడవాళ్ళ మీద ఏమైనా అత్యాచారం చేస్తారో వాళ్ళ గుండెల్లో నిద్రపోతానన్నారు. ఏది ఎక్కడ కనపడరే? యథావిధిగా అత్యాచారాలు అఘాయిత్యాలు రోజు కంటే ఎక్కువ అవుతున్నాయి తప్ప ప్రతిరోజు తక్కువ అయ్యేటువంటి అవకాశం కనపడట్లేదు కనీసం. 13 ఏళ్ల పిల్ల పాపం, ఆ అమ్మాయిని 18 రాత్రి వీళ్ళు తీసుకెళ్తే 21వ తేదీ దాకా ఆ అమ్మాయి బయటపడి వచ్చేంత వరకు నలుగురు కలిసి ఆ అమ్మాయికి మాయమాటలు చెప్పి తీసుకొని వెళ్ళి ఆ అమ్మాయి మీద అఘాయిత్యం చేసి సాక్షాత్ ఎక్కడ మంగళగిరిలో. కనీసం ఆ అమ్మాయి పాటికి ఆ అమ్మాయి రాకపోతే పరిస్థితి ఏంటి? ఇటువంటి ఒక సంఘటన జరిగిందని కూడా తెలియదు బయటికి. ఎన్ని వెలుగులోకి వస్తున్నాయండి? జరిగే వాస్తవ సంఘటనలో ఎన్ని వెలుగుకు వస్తున్నాయి అసలు? ఆ అమ్మాయి మీద అత్యాచారం చేశారు. ఆ అమ్మాయి మీద అత్యాచారం చేసిన తర్వాత వాళ్ళని ఆ అమ్మాయి తప్పించుకున్నాక ఇప్పుడు వెళ్ళి వాళ్ళు పోలీసులు అరెస్ట్ చేసి ఏదో కేసు పెట్టేసి దాన్ని ఇంకా అయిపోయింది. మేము కేసు పెట్టామంటే మా పని అయిపోయింది. పోలీసులది జనాల్ని రక్షించడం పని కాదు. కేసు పెట్టేశాము, ఫార్మాలిటీ అయిపోయింది, మా పని అయిపోయింది. ఇన్స్టాగ్రామ్లో పరిచయం ఇంటర్మీడియట్ బాలికని వాళ్ళు మళ్ళీ అదే ఇట్ట మాయమాటలు చెప్పి పిల్లల్ని ఎత్తుకు వెళ్తున్నారు అనేది ఒక స్పష్టమైనటువంటి ఇది ఉంది, అర్థమవుతుంది. పోలీసులు దాని మీద ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు? ఇటువంటి అఘాయిత్యాలు ఇంకొన్ని అరికట్టాలి అని అంటే మనం ఏ రకమైనటువంటి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలనుకుంటున్నారు? ఏమన్నా ఆలోచన ఉందా? జగనన్న ప్రభుత్వంలో, మా జగనన్న ప్రభుత్వంలో దిశ యాప్ ఉండింది, దిశ వెహికల్స్ ఉన్నాయి, సచివాలయాలకి మహిళా పోలీసులు ఉన్నారు. ఇటువంటి అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు. మీరు మీ టీడీపీ లీడర్లు కావాలని టెస్ట్ చేయాలని చెప్పి దిశ యాప్కి ఫోన్ కొడితే 5 నిమిషాల్లో దిశ యాప్కి సంబంధించిన వాళ్ళు మీ దగ్గరకు వచ్చినటువంటి వీడియోలు ఇప్పటికీ సోషల్ మీడియాలో ఉన్నాయా లేవా? అటువంటి దిశ యాప్ ఈరోజు లేదు, మహిళా పోలీసులు లేరు.
వాహనాలు లేవు, దిశ పోలీస్ స్టేషన్లు ఏమి ఉన్నాయా లేవా అన్నట్టున్నారు. ఏమున్నాయి ఈరోజు కూటమి తీసుకొచ్చినటువంటి గొప్ప గొప్ప విషయాలు ఏంటని మనం ఒకసారి చెప్పుకుంటే, మద్యాలు, కల్తీ మద్యాలు, గంజాయి, ఎక్కడ పడితే అక్కడ ఏర్లై మద్యాలు పారును, అవి తాగి జనాలు మతి ఇదయ్యి వెళ్ళి ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు చేయను, అత్యాచారాలు చేయను. ఇదే పని. ఎడబోనా బార్లు, పర్మిట్ రూమ్లు, మద్య ఇది దానికి సంబంధించి అప్పట్లో ప్రైవేట్ ఉంటే ఇప్పుడు పబ్లిక్, ఎక్కడ పోయినా బెల్ట్ షాప్లు, ఏ టైంలో పడితే ఆ టైంలో తాగొచ్చు, ఎవరి మీద అంటే వాళ్ళ మీద అత్యాచారాలు చేయొచ్చు. ఏం అద్దు అడుపు అడిగేవాడు లేకుండా పోయాడు ఇక్కడ. చంద్రబాబు నాయుడు గారేమో నేను ఆడవాళ్ళ జోలికి వస్తే అదే వాళ్ళకి చివరి రోజని ఎన్నిసార్లు చెప్పారు. అందరూ ఉదయంలోకి వస్తానే ఉన్నారు, వెళ్ళిపోతా ఉన్నారు, దాన్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. పాపం పవన్ కళ్యాణ్ గారు ఆయన కేవలం ఆడవాళ్ళ రక్షణ కోసమే రాజకీయాల్లోకి దిగారేమో అన్నంత రేంజ్లో కబుర్లు చెప్పారు ఎలక్షన్స్కి ముందు. ఆయన ఏమన్నారు, 30,000 మంది ఆడవాళ్ళు మిస్ అయిపోయారు ఆంధ్రప్రదేశ్ నుంచి వాలంటీర్ల వల్ల అని. సరే, ఈరోజు వాలంటీర్ వ్యవస్థ అయితే లేదు కదా, మరి ఈరోజు ఈ అఘాయిత్యాలు అత్యాచారాలు ఎవరి వల్ల జరుగుతున్నట్టు? అదే వాలంటీర్ వ్యవస్థ ఉన్నప్పుడు ఆ వాలంటీర్కి సంబంధించినటువంటి ఇంట్లో ఇటువంటి ఏదైనా సంఘటన జరిగితే ఎవరైనా కనపడట్లేదు లేకపోతే మిస్ అయ్యారని అంటే వెంటనే పోలీసులు దాని మీద యాక్షన్ తీసుకునేటువంటి అవకాశం ఉండింది, సచివాలయ సిబ్బంది ఉండింది, దానికి సంబంధించినటువంటి మహిళా పోలీసు ఉన్నారు. అవన్నీ ఇప్పుడు లేవు. అవన్నీ మళ్ళీ కనీసం ప్రజల ప్రయోజనం కోసం తేవాలి తిరిగి అనేటువంటి ఆలోచన కూటమి ప్రభుత్వానికి లేదు. ఈరోజు ఏంటి, సాక్షాత్తు Amit Shah, union home minister, మనకి లెటర్ రాశారు. మనల్ని స్థాయికి దిగజార్చినటువంటి కూటమి ప్రభుత్వం చూడండి. లెటర్కి సంబంధించి ఏంటంటే ఎమర్జెన్సీ రెస్పాన్స్ సపోర్ట్ సిస్టమ్ ఆంధ్రప్రదేశ్ది ఎంత వీక్గా ఉందంటే, దాదాపు చండీగఢ్లో ఒక ఎమర్జెన్సీ కాల్కి రెస్పాన్స్ టైము 5.8 నిమిషాలుంటే మనం 25.5 నిమిషాలు తీసుకున్నాము.
అంటే ఎమర్జెన్సీ సర్వీసెస్ అంటే నిమిషాల్లో పనులు జరగాల్సినటువంటి సర్వీసులు. అంటే వెంటనే ఎవరికైనా పాపం ఇబ్బంది అయితే వెంటనే వాలిపోవాలనేటువంటి దాన్ని ఎమర్జెన్సీ అంటాం. అటువంటి సర్వీస్ ఒక అర్ధ గంట సేపు రెస్పాన్సే లేదు. అంటే మీరు ఆలోచన చేయండి, ఎవడైనా పాపం ప్రాణం పోయే పరిస్థితుల్లో ఫోన్ చేస్తే ప్రాణం పోయాక వీళ్ళకి తెలుస్తుంది ఆ విషయం. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఈ లెటర్ వచ్చింది, ఈ లెటర్ వాస్తవమా కాదా? నేనేం పుట్టించినటువంటి లెటర్ కాదు కదా. మేము ప్రతిపక్షంలో ఉన్నాం, 24 గంటలు కావాలంటే మేము అబద్ధాలు చెప్తాము, మీ మీద ఇది చేస్తామని చెప్పి మాట్లాడొచ్చు. ఈ లెటర్ అయితే మేమేం పుట్టించింది కాదు కదా. ఈ లెటర్ అయితే మీకు సాక్షాత్తు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిందే కదా. ఈ లెటర్ వచ్చింది. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. ఇంత గోలలు జరుగుతుంటే ఈరోజు ఏంటంటే మళ్ళీ పోలీస్ సిబ్బంది పోయి విశాఖపట్నంలో వైఎస్ఆర్సిపి పార్టీలో చేరికలు ఆపడానికి పూనుకుంది. భారీ పోలీస్ బందోబస్తు దాన్ని ఆపారు. అంటే ప్రభుత్వం, మనం ఎప్పుడే అనుకున్నాం కదా, ముఖ్యమంత్రి కానీ హోంమంత్రి కానీ లాస్ట్కి పోలీసులు, డీజీపీ వీళ్ళందరూ ఏంటి ప్రజల గురించి ఆలోచన చేయట్లేదు. వాళ్ళ ఆలోచన అంతా ఏంటి? కూటమి ప్రభుత్వం వ్యతిరేకంగా ఎవరైనా గళం విప్పితే ఆ గళం నొక్కేయాలి. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో అక్రమ కేసులు పెట్టాలి, అనవసరంగా వాళ్ళని ఇబ్బందులు పెట్టాలి. లేకపోతే సాక్షాత్తు హోంమంత్రి గారు, యూనియన్ హోంమంత్రి గారు మీకు మీ ఎమర్జెన్సీ సర్వీసెస్ బాగాలేదు, మీ పోలీస్ సర్వీసుల్ని రిన్యూ చేసుకోవాల్సిన అవసరం ఉంది, ఒకసారి దాని మీద దృష్టి సాధించండి అన్న తర్వాత కూడా ఈరోజు అసలు ఆ విశాఖపట్నంలో అంతమంది పోలీసులు ఎందుకండి? ఆడెవరైనా దొంగలు, దోపిడీదారులు ఎవరు వెళ్తున్నారని చెప్పి, అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ పొరపాటున తక్కువ మంది పోలీసులు వెళ్తే వాళ్ళు ఎదురు తిరిగి ఆడ ప్రోగ్రామ్ చేసేసుకుంటారేమో అన్నటువంటి భయంతో అంతమంది భారీ పోలీస్ బందోబస్తు పెట్టి ఆ ప్రోగ్రామ్ ఆపాలి. ఇప్పుడు అక్కడ ఆ పోలీసులు ఉండాల్సిన చోటు లేరు కదా. అక్కడ ఏదన్నా ఇటువంటి అఘాయిత్యాలు జరిగితే, ఏదన్నా నేరాలు జరిగితే అది అక్కర్లే మనకెందుకు, అది అవసరమా మనకి? మనకేం అవసరం? పొద్దున్నే లేచి సోషల్ మీడియాలో ఎవరైనా పోస్టులు పెడుతున్నారా, వాళ్ళని అరెస్ట్ చేయండి. మనకి సంబంధించింది కాకుండా వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడుతున్నారా, వాళ్ళ మీద అక్రమ కేసులు వెతకండి. స్పెషల్ టీంని తీసుకురండి. మహిళా భద్రతకి స్పెషల్ టీం అవసరం లేదు, జరుగుతున్నటువంటి నేరాలను అరికట్టడానికి స్పెషల్ టీం అవసరం లేదు. దేనికి స్పెషల్ టీం కావాలి? ఎవరినైనా అరెస్ట్ చేయాలి, వాళ్ళ మీద కేసులు వెతకాలి. ఒక స్పెషల్ టీంని పెట్టి ప్రభుత్వ ప్రజల డబ్బు ఖర్చు పెట్టి వాళ్ళని ఇబ్బందులు పెట్టండి, వాళ్ళని హెరాస్ చేయండి. వీలైతే ఆడవాళ్ళు కూడా, వాళ్ళ మీద కూడా కేసులు, అక్రమ కేసులు ఆడవాళ్ళ మీద ఎన్ని ఉన్నాయండి?
మీరు అక్రమ కేసులు పెట్టడానికి పోలీసులు కావాలి, సక్రమమైన పని చేయడానికి మాత్రం పోలీసులు పనికిరారు. ఏమన్నారు? పోలీసు వ్యవస్థ కూడా ఇప్పుడు ప్రైవేటీకరణ చేయాలన్నారు కదా చంద్రబాబు నాయుడు గారు. అంటే మద్యం గవర్నమెంట్ అమ్ముతుంది జగనన్న హయాంలో, దాన్ని ప్రైవేట్ చేశారు. ప్రభుత్వ కాలేజీల్ని ప్రైవేట్ అన్నారు, ప్రభుత్వ ఆసుపత్రులు ప్రైవేట్ అంటారు, మళ్ళీ ప్రభుత్వ స్కూళ్ళు ప్రైవేట్ అన్నారు, రోడ్లు ప్రైవేట్ అన్నారు. ఇప్పుడు ఏముంది, పోలీసు కూడా ప్రైవేటీకరణ చేస్తారంటే నెక్స్ట్ ఇంకేముందండి? నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఎలా ఉందంటే, పబ్లిక్ సెక్టర్ గవర్నెన్స్ కూడా బాగాలేదు, ఐఏఎస్లు వాళ్ళు కూడా సరిగా పనిచేయట్లేదు, కాబట్టి మనం అది కూడా ప్రైవేట్ చేసేసి మొత్తం అంతా గవర్నెన్స్ దగ్గర నుంచి అన్నీ ప్రైవేట్ చేసేసి సిఇఓ సీట్లో కూర్చున్నట్టు నేను మాత్రం సీఎం సీట్లో కూర్చొని మిగిలినంతా ఆంధ్రప్రదేశ్ అమ్మేసి ప్రైవేట్ చేసేస్తాను అంటున్నాడు. ఇంకా ఆయన ఇష్టం. ఈరోజు ప్రజలు గమనించాల్సింది ఏంటంటే, ఆ రోజు జగన్ అన్న ఉన్నప్పుడు ఎటువంటి రక్షణ ఉండింది మహిళలకి? సరే, మహిళలకు వదిలేయండి, బాలికలకు ఎత్తుకోండి. మహిళల రక్షణ పక్కన వదిలేస్తే మైనర్ బాలికలు, గిరిజన పిల్లలు, చిన్న పిల్లలు, 3 ఏళ్ల పిల్ల మీద అత్యాచారం చేసి కడపలో అమ్మాయిని చంపేస్తే ఎవరైనా పట్టించుకునే వాళ్ళు ఉన్నారా? కర్నూలులో చిన్నారి పైన అత్యాచారం జరిగింది, హత్య జరిగింది. వెళ్తే కేసు తీసుకోవడానికి వారం రోజులు పట్టిందంటే, ఇంత కష్టపడి కూటమి పాలనలో కూటమి సాధించినటువంటి ఘనత ఏంటో చెప్పిన, కూటమి పాలనలో మహిళల పైన అత్యాచారాలు లో ఆంధ్రప్రదేశ్ 2వ స్థానంలో ఉంది. అది వాళ్ళు సాధించినటువంటి ఘనత. పోలీసుల్ని వాళ్ళు పనిచేసుకోనీకపోతుంటారు, ఎదురు తిరిగిన వాళ్ళని మాట్లాడలేకపోతుంటారు, మంచి చేయాలనుకునే వాళ్ళ మీద వేలెత్తి చూపిస్తుంటారు, మీ పబ్బం గడుపుకోవడానికి మాత్రం మీ డబ్బులు మీరు వెనకేసుకుంటుంటారు. ఇంక ఎందుకు ప్రజలు కనీసం మహిళలు ఇంట్లోంచి బయటికి రావచ్చా రాకూడదా అనేది కూడా మీరే చెప్పండి. బయటికి కూడా కాదు, అసలు ఇంట్లో ఉండే మహిళలకైనా కనీసం సురక్షంగా ఉన్నారా అని చెప్పి ఆలోచన చేయండి ఒకసారి. వాళ్ళకి రక్షణ లేదు. సరే, మహిళలను వదిలేయండి, పిల్లల్ని వదిలేయండి. నెల్లూరులో మనం చూసినటువంటి ఇన్సిడెంట్, మహిళా పోలీసులు ఒక ఎస్ఐ హెడ్ కానిస్టేబుల్ పైన దాడి చేశారు తాగేసి. 10 రూపాయలు 20 రూపాయలకి హత్యలు జరుగుతున్నాయి. సరే, మహిళలను వదిలేస్తే మగవాళ్ళు కూడా సేఫ్ కాదండి. ఎవడైనా కానీ కోపం వచ్చింది వాడు తాగేస్తున్నాడు అని అంటే ఎదురు నుంచి వచ్చి ఒక ఇది పొడిచాడని అంటే కత్త గిత్త తీసుకొని ఇంకంతే. ఎవరు దాన్ని ఆపడానికి ఏమైనా రెమెడీస్ తీసుకుంటున్నారు. ఈ రోజు కూడా ఇంత జరిగాక కూడా విశాఖపట్నం ఇన్సిడెంట్ చూశాక మాకు అనిపించట్లేదు గవర్నమెంట్ కనీస ఆలోచన కూడా చేస్తుంది ఈ రకమైనటువంటి గవర్నెన్స్, ఈ రకమైనటువంటి పోలీస్ సిస్టమ్ మార్చడానికి అని. మేము ఇలాగే ఉండాలి అనేటువంటి ధారణే క్లియర్గా కనిపిస్తుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కక్ష సాధింపులను, లేకపోతే నా ప్రభుత్వంలో నేను కావాలనుకుంది జరగాలనేటువంటి విషయం పక్కన పెట్టి, ప్రజలకి ఇంతకంటే కనీస రక్షణ లేదు ఆంధ్రప్రదేశ్లో అని అంటే ఇంతకంటే ఘోరమైన పాలన, ఇంతకంటే మీ పాలన దిగజారినట్టు కాదండి, మీ పాలన కూలిపోయినట్టు. ప్రజలు బతకడమే కష్టం ఇక్కడ అని అంటే మీ పాలన కూలిపోయినట్టే ఏకంగా. ఇది ఎందుకు వచ్చింది అసలు, ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? మీ దగ్గర ఉండేటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళని వెనకేసుకొని రాబట్టే కదా. అధికారంలో ఉండే వాళ్ళు వెనకేసుకొని రాకుండా ఇన్ని అత్యాచారాలు జరుగుతుంటే అందరూ ఎలా తప్పించుకుంటున్నారంటే, ఒకరో ఇద్దరు తప్పించుకుంటున్నారంటే సరే, ఒకటో రెండో ఇన్సిడెంట్లు ప్రతి దగ్గర జరుగుతాయి, అది సహజం. ఇన్ని ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి, ప్రతి ఒక్కరు తప్పించుకుంటున్నారు అని అంటే మీరు మొదలు పెట్టినవే కదా. మీకు సంబంధించిన ఎమ్మెల్యేలే 17 మంది ఎమ్మెల్యేలు మీద కేసులు ఉన్నాయి, జనసేనకు సంబంధించి ఇద్దరి మీద కేసులు ఉన్నాయి. వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నా, ఆ కేసులు పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేసినా మిగిలిన వాళ్ళకి భయం ఉంటుంది కదా. ఎవరైనా దాని గురించి ఆలోచన చేస్తున్నారా? ఈ రోజుటికైనా మహిళల సురక్షణ మీద, మహిళా రక్షణ మీద మీరు ఆలోచన చెయ్యకపోతే ఆడవాళ్ళకి కనీసం ఆంధ్రప్రదేశ్లో రక్షణ ఇవ్వలేనటువంటి గవర్నమెంట్గా కూటమి గవర్నమెంట్ చరిత్రలో నిలిచిపోద్ది. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ కక్ష సాధింపులు, ఈ పిచ్చి పిచ్చి కేసులు, ఎవరిని పడితే వాడిని బెదిరించడం, పొద్దున్నే పిలిచి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం, ఇవన్నీ వదిలేసి కనీసం పోలీస్ డిపార్ట్మెంట్ అయినా కళ్ళు తెరిచి రేపు పొద్దున్నే ఈ నిర్లక్ష్యానికి ప్రభుత్వం జవాబు చెప్పినా చెప్పకపోయినా పోలీసులు జవాబు చెప్పాల్సి వస్తుంది. కాబట్టి కళ్ళు తెరిచి ప్రభుత్వం, పోలీసులు ఇప్పటికైనా మహిళల పైన అత్యాచారాలు ఎలా అడ్డుకోవాలి, వాళ్ళకి ఎలా శిక్ష వేయాలనేది ఆలోచిస్తే బాగుంటుంది.
తీసుకో. తీసుకో.